కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అకాల వర్షాల కారణంగా ఏలేరు జలాశయం నిండుకుండలా మారిందని, రోజు రెండు వేల ఒక వంద క్యూసెక్కుల నీరు దిగువ ప్రాంతానికి వదలడం జరుగుతుందని, అదే రెండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు కిందకు వదిలితే కృష్ణవరం, ఎస్ తిమ్మాపురం, శృంగరాయుని పాలెం, భూపాలపట్నం, రాజుపాలెం గ్రామాలకు ముంపు వాటిల్లే ప్రమాదం ఉందని, కాబట్టి ఈ గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. ముఖ్యంగా ముందు మనం చేపట్టిన బ్రిడ్జి పనులు, ముంపు నివారించే పనులు మళ్లీ చేపట్టుకొని ఎత్తైన ప్రాంతాలకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు.
సోదరి సోదరీమణులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ఏలేరు రిజర్వేర్ యొక్క లెవెలు ఇరవై మూడు టీఎంసీలకు వచ్చింది. పైన వాతావరణం శాఖ వారు చెప్తున్నటువంటి విధానాన్ని చూసుకున్నట్టయితే వర్షాలు పడేటటువంటి క్యాచ్మెంట్లో కూడా వర్షాలు ఎక్కువగా పడతాయని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఇరవై రెండు వేల ఇరవై రెండు వందల క్యూసెక్కులు పైనుంచి కూడా నీరు ఇన్ఫ్లో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కిందకి ఇరవై ఒక్క వందల క్యూసెక్కులు, ఇరవై ఒక్క వందలు రెండు వేల ఒక్క వంద క్యూసెక్కులు నీరు కిందకు వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది ఇరవై ఐదుగానే అయినట్టయితే మన గ్రామాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ ఎలర్ట్గా ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా మనవి చేసుకుంటున్నాను మీ శాసనసభ్యుడిగా. కాబట్టి ఎవరూ కూడా అప్రమత్తంగా ఉండకుండా ఫస్ట్ కృష్ణవరం కానీ, సోమవారం కానీ, సొంగనాయనపాలెం, ఎస్తిమాపురం, భూపాలపట్నం ఈ నాలుగు విలేజెస్ కూడా, ఈ ఐదు విలేజెస్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు దాకా వచ్చినట్టయితే మళ్ళీ మీకు హెచ్చరిక చేయడం జరుగుతుంది. ఆ హెచ్చరికను బట్టి మీరు మెరక ప్రదేశాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం మాత్రం ఉంటుంది. సేఫ్టీ ప్లేస్లో ఉండాలి. ఇది ప్రభుత్వ పరంగా కూడా ఎంఆర్ఓ గారు టామ్ టామ్ వేయించమని చెప్పేసి అని ఆదేశించడం జరిగింది. టామ్ టామ్ కూడా వేస్తున్నారు. మళ్ళీ మరొకసారి మీ అందరికీ మనవి చేస్తున్నాం, ఏలేరు రిజర్వేర్లో ఇవాళ ఇన్ఫ్లో చూసుకున్నట్టయితే బయట నుంచి వచ్చేటటువంటిది ఇరవై రెండు టీ క్యూసెక్కులు వస్తుంది. ఇరవై రెండు వేల క్యూసెక్కులు, ఇరవై రెండు వందల క్యూసెక్కులు. అది ప్రస్తుతం ఉన్నటువంటి నీటి సామర్థ్యం అయితే ఏలేరు రిజర్వేర్లో ఇరవై మూడు వందల ఇరవై మూడు టీఎంసీలు ఉంది. ఇన్ఫ్లో బయట మీకు అవుట్ఫ్లో అయితే ప్రస్తుతానికి ఇరవై ఒక్క వంద వదులుతున్నారు. అది ప్రస్తుత వాతావరణ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని క్యాచ్మెంట్ ఏరియాలో ఏమైనా వర్షంగానే ఎక్కువగా పడినట్టయితే నాలుగైదు వందలు పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. నాలుగైదు వందలు పెంచినట్టయితే కింద గ్రామాల్లో ఇబ్బంది జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం గతంలో వేసినటువంటి బ్రీచెస్ కూడా మళ్ళీ ఒకసారి అప్రమత్తం చేసుకుని మనంతట మనమైన స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. గ్రామాల మీద నీరు పడకుండా, పొలాలు ఇబ్బంది పోకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పటికే పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కూడా హెచ్చరికలు చేయడం జరిగింది. వాళ్ళు కూడా బాధ్యత తీసుకుంటున్నారు. అలాగే ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు అయితే ఆదేశించడం జరిగింది మరి ముందస్తుగా. కాబట్టి ఎంఆర్ఓ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క సూచనల్ని అనుసరించి వారికి సహకారం సహకరించి మీరు మెరక ప్రదేశాలకి వెళ్ళేటటువంటి ఆలోచన చెయ్యాలి అని చెప్పి మనవి చేసుకుంటున్నాం.